మేయర్ శ్రీమతి సుజాత మేడం గారికి అందరికీ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మేయర్ అందరు కూడా ఎవరైనా గురించి మాట్లాడవలసింది రిక్వెస్ట్ చేస్తున్నారు సంబంధించింది కాదు మామూలుగా సంగ చత్వం జానత మరలా అదే విధంగా నెమ్మదిగా శ్వాస వదులుతుంది తర్వాత లెఫ్ట్ కి వన్ మైట్ తర్వాత అంటారు అలా లెఫ్ట్ తిప్పండి అదే విధంగా పైకి తీసుకెళ్ళండి తర్వాని పైకి తీసుకెళ్ళి నెమ్మదిగా రైట్ రైడ్కి తిప్పండి ఇలా ఉచ్చవాస నుంచి లెఫ్ట్ రైడ్ కి చేయాలి ఒక అరి చెయ్యి ఇంకో అరి చెయ్యి చూస్తున్నట్టు రెండు చేతులు మన చెవును తాకే విధంగా తీసుకెళ్ళాలి అంత ఫ్రీగా ఉండాలి చేతులపై అలా అలా ఒక పంద తిప్పటం ఎలా అంటే మన రెండు చేతులను మడుచుకొని పైకి రెండు వీళ్ళు ముడుచుడు పైకి తీసుకెళ్ళండి పైకి పైకి తీసేసి మళ్ళీ వెనక తీసుకెళ్ళి క్లాక్ వైస్ అలా నాలుగు సార్లు రొటేషన్ చేయండి చిన్నగా చిన్నగా నెమ్మదిగా చేయండి వ్యాయామాలు ఏవైనా చేసే వ్యాయామాలు ఇవన్నీ కూడా సైడ్ మీనరు సంబంధించిన తర్వాత రైట్ సైడ్ నెమ్మదిగా రైట్ సైడ్ రండి ఇలా నాలుగు సార్లు ఫస్ట్ లెఫ్ట్ సైడ్ తర్వాత రైట్ సైడ్ కోసం ఇది ఒక వ్యాయామం ఏదన్నా సమస్యలు ఉన్న వాళ్ళు కూర్చోబాగండి మామూలుగా ఉండండి మామూలుగా ఉన్న వాళ్ళందరూ చేయండి అలా నెమ్మదిగా శ్వాస తీసుకుంటా కింద కూర్చోండి మళ్ళీ పైకి అలా నాలుగు సార్లు ఓకే ఇప్పుడు సూర్య నమస్కారం ఉండగలగాలి శ్వాస తీసుకుంటా పైకి వెళ్ళాక శ్వాస వదిలి నాలుగు సెకండ్ల పాటు వన్ టూ ఫోర్ ఏకాగ్రతగా ముందు ఒక పాయింట్ని చూస్తూ ఉండండి కాలు పడుచుకోండి రెండు చేతుల్లో పైకి ఎత్తండి వన్ టూ త్రీ ఫోర్ లాక్స్ అవునైతే వ్యాయామాలన్నీ కూడా శ్వాస తీసుకుంటూ వదులుతూ నెమ్మదిగా చేస్తే అంత భారంగా ఉండదు తర్వాత శ్వాస తీసుకుంటా నెక్స్ట్ ప్రికారు ప్రాక్టీస్ లాగా అందరు బాగా చేస్తున్నారు అలా నెమ్మదిగా లేచి రెండో కూడా అలానే చేయండి నెమ్మదిగా స్పీడ్గా ఎవరు చేయొద్దు నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ వేలు పెట్టుకోండి చిన్న చిన్న వ్యాయామాలైనా మన శరీరంలో ఉన్నటువంటి పువ్వుని బ్యాడ్ కొలెస్ట్రాల్ వీటన్నిటిని చక్కగా కరిగించి శరీరాన్ని అందరూ ప్రశాంతంగా చక్కగా నించొని కింద కూర్చోండి పట్టుకోవటం మాట్లాడదు సయాటిగా పెయిన్స్ ఉండపోతాయి అవన్నీ ఫ్రీ అయిపోతాయి అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనము మే ట్వంటీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసి ఉన్నాము ఇది మనకు జూన్ ట్వంటీ ఫస్ట్ వైజాగ్లో ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా అన్నది మన రాష్ట్రంలో ఈసారి వైజాగ్లో ఫైవ్ ల్యాక్స్ పాపులేషన్తో జర సెలబ్రేట్ చేయబోతున్నాము ఆ మేరకు ఒక వన్ మంత్ ముందు నుంచే యోగా మంత్గా జిల్లా స్టేట్ వ్యాప్తంగా జరుపుకుంటున్నాము వివిధ యాక్టివిటీస్ ప్లాన్ చేసి ఉన్నాము మీ అందరికీ కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా ప్రతి మున్సిపల్ ఏరియాస్లో అదేవిధంగా మండల్ హెడ్ క్వార్టర్స్లో ఒక రోడ్ని యోగా రోడ్గా అనౌన్స్ చేసి ఆ రోడ్లో ప్రతిరోజు మార్నింగ్ సెవెన్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ యోగా నిర్వహించడం జరుగుతుంది ఈ రోజు ఇక్కడ చేస్తున్నాము దీనికి వచ్చేసిన మీరు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను ఎందుకంటే యోగాని మనం మన లైఫ్ స్టైల్లో ఒక వే ఆఫ్ లైఫ్ గా మార్చుకోవాలి దానికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ సో దీంట్లో ఆల్రెడీ మన డిస్ట్రిక్ట్లో లో అరౌండ్ థౌజండ్ సారీ హండ్రెడ్ మాస్టర్ ట్రైనర్స్ ని ఐడెంటిఫై చేసి వారు కూడా ఈరోజు రేపు ఢిల్లీ నుంచి వారికి ట్రైనింగ్ ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నారు అదేవిధంగా మండల్ లెవెల్ లో కూడా టూ హండ్రెడ్ ట్రైనర్స్ వారికి ట్రైనింగ్ చేసి మన జిల్లాలో మాత్రం దాదాపు ఒక టెన్ ల్యాక్ పాపులేషన్ కు యోగా ట్రైనింగ్ ఇచ్చి వారందరికీ కూడా యోగాని వారి లైఫ్ లాంగ్ ప్రాక్టీస్ చేసే విధంగా మోటివేషన్ చేస్తున్నాము